మాత్రే నమః. Varahi దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనకి రేపు సెప్టెంబర్ రెండవ తారీఖున అమావాస్యగా తిథి కలిగి ఉందండి. అమావాస్య తిథి అంటే సోమావతి అమావాస్య కూడా కలిసి వచ్చింది. సోమవారం నాడు వచ్చేటువంటి అమావాస్యని సోమావతి అమావాస్య అంటారు. చాలా విశేషవంతమైన రోజండి. మనకి తెలియకుండా మన కాళ్ళ వెంబటి శని వచ్చింది అంటారు, లేదా మనకు తెలియకుండా మనం ఏవేవో తొక్కాము అని అంటూ ఉంటారండి మన పెద్దవాళ్ళైతే. అలాంటి కీడు ఏది ఉన్నా కూడా తొలగిపోవటం కోసమైతే ఇప్పుడు చెప్పబోయే వాటిని మీరు స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో కనుక కొద్దిగా వేశారు అంటే మీకున్నటువంటి దోషం మొత్తం పోతుందండి. ఇది కామన్గా మన పెద్దవాళ్ళందరికీ తెలిసినదే. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని నేను పర్టికులర్గా వీడియో చేయటం జరిగిందండి. అలాగే ఎవరైనా సరే రేపు అమావాస్య రోజున తలస్నానం చేయటానికి ప్రయత్నించండి. తలస్నానం చేయటం అనేది చాలా చాలా మంచిదండి. మనకున్నటువంటి శని దోషాలు అనేవి కూడా అమావాస్య తిథి రోజున తలస్నానం చేయటం వలన తొలగిపోతాయి అన్నమాట. అయితే మీకు ఏం మీరు స్నానం చేసే నీటిలో ఏం వేయాలి అనేది నేను వీడియోలో చూపించాను, పేరు కూడా రాశానండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఫాలో అవ్వండి. మీకున్నటువంటి శని కానీ దోషం కానీ ఏదైనా చెడు ఆశించిన కానీ మీ కాళ్ళ వెమ్మటి వచ్చిన శని అయినా సరే మొత్తం తొలగిపోతుందండి. ఈ ఒక్కటి కనుక మీరు స్నానం చేసే నీళ్ళల్లో వేస్తే చాలు. అదేనండి రాళ్ల ఉప్పు. మీకు స్క్రీన్ పైన ఇచ్చాను చూడండి రాళ్ల ఉప్పుని. సాల్ట్ అయితే కాదండి, ప్రత్యేకంగా చెప్తున్నాను, రాళ్ల ఉప్పు. ఈ ఉప్పుని మీరు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు వేసుకొని తర్వాత స్నానం చేయండి. చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే మనం ఉపయోగించే ఆ ఉప్పుకి అంతటి శక్తి ఉందన్నమాట. మనం సహజంగా సముద్రం నుంచి తీసినటువంటి ఈ ఉప్పుని నీళ్ళల్లో వేసుకుని స్నానం చేస్తే మన పండితులు అంటే పెద్దవాళ్ళు కూడా సముద్ర స్నానం చేసినంతటి పుణ్యం కలుగుతుందటండి. అందుకోసం అనేసి ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. మనం సముద్రం దగ్గరికి వెళ్ళి ప్రతి అమావాస్యకి స్నానం చేయలేము, కే మన కాళ్ళ వెంబటి చెడు వచ్చిందని కూడా వెళ్ళి చేయలేము కదండి. అందుకోసమని ఆ సముద్రం నుంచి తీసిన ఈ ఉప్పుని ఈ లక్ష్మీదేవి అండి, మనకి రాళ్ల ఉప్పు అనేది లక్ష్మీదేవికి మరో రూపం అన్నమాట. ఇలా మంచి కూడా చెడుకు కూడా అన్నిటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రాళ్ల ఉప్పుని చిటికెడు రేపు అమావాస్య రోజు నీళ్ళల్లో వేసి స్నానం చేశారంటే మీకున్నటువంటి దోషం మొత్తం తొలగిపోతుంది. స్వస్తి.